తెలుసుకో, మాతో లొల్లి పెట్టుకొని ఎమోషన్ చేయ అవసరం లేదు. ఇవాళ కూడా మీ మీటింగ్లో ఏముంటుంది ఎజెండా? ఎజెండాలో ఏమున్నది? మేము దానికి సంసిద్ధత లేదని నిరసన వ్యక్తం చేస్తున్నాం స్పష్టంగా, మీ మీద నమ్మకం లేకనే.
అన్న లింబన్న
మేమెందుకు ఊరికే నువ్వు నేను ప్రతిదానికి క్లారిఫై
ఇప్పుడు ఇప్పుడు ఒకటి
నువ్వు చెప్పినావు కదా, నేను చెప్తా.
చేస్తారు. నేను చెప్పా.
ఒక నిమిషం
ఆఫీసర్ ఉంటారు సత్యనారాయణ గారు, డీసీఓ ఆఫీస్ నుంచి మనకు ప్రతిదీ మనము వడ్లు చెప్తామా, ప్రతిదీ ప్రతి పనికి మనకు ఇంటలెక్ట్ ఉంది. డే బై డే మేము ఏం చేస్తున్నాం అక్కడ మనకు కోడ్ అవుతుంది, కోడ్ అవుతుంది.
చేయలేదు.
రెగ్యులర్గా ఆడిట్ జరుగుతున్నది, ఆడిట్ సర్టిఫికేట్ ఇష్యూ అయిపోయింది. ప్రతిదీ ఈ కార్యవర్గమే ప్రతి విషయంలో జమ ఖర్చులు అన్నీ ఆమోదించిర్రు, అన్నీ చేసిర్రు. మేము ముంగడ కూడా ఇది
డైవర్ట్ చేయకు.
సార్ ఒకటే చెప్తున్నా, అది రాస్తావా?
ఒకటే ఒకటే మాట ఒకసారి అడుగుంటుంది, మంచిగా చెప్తాను.
నీ రిటైర్మెంట్ది లింబాద్రికి ఇచ్చేది దాని దానికి ఒకటి అలాగే రాసుకో, దీని దీనికి అలాగే రాసుకో, దాన్ని దీన్ని కలిపి రాస్తే మేము ఇంకొక దానికి సంతకం పెట్టాం.
ఏంటి
దీంట్లో రాసిండు,
ఇప్పుడు ఎన్నైతే తీర్మానాలు రాస్తున్నావో అన్నీ
అన్నీ ఒకటి రాసి
అల్లనే రాసిండు.
ఒకటి రాస్తున్నావు చూడు, మాకు కొన్ని నచ్చని ఉన్నాయి, అది విచారణ జరిగిన తర్వాత మేము సంతకం పెడతాం.
ఇగో సరే వినిపిస్తాడు, వినిపించిన తర్వాత నచ్చకుంటే క్లోజ్ చేద్దాం.
నీది ఏదైతే రిటైర్మెంట్ ఉందో దానికి అలాగే రాసుకో, దాని సంతకం బాజాప్తా పెడతాం.
అవునే, ఇప్పుడు ఇప్పుడు ఎజెండా ప్రకారమే రాసినాము.
నీ రిటైర్మెంట్ మేము ఆపం, మాకు అవసరం లేదు, దాని దానికి అలాగే రాసుకో, ఇవన్నీ వేరే రాసుకో.
ఈరోజు మీటింగ్ పెట్టి రాసే ఎజెండా అగ్రిమార్ట్ గురించి చర్చించుకుంటాం.
అగ్రిమార్ట్ ఎరువుల గురించి
ఇవన్నీ మాకు అవసరం లేదు, నువ్వు రాసే అవసరం.
అంటే పెడతాం, దీనికి ఎట్లా పెడతాం?
ఇప్పటిదాకా అట్లా పెట్టి ఇటు దాకా ఇచ్చినావు.
దీనికి పెట్టాం. ఇది అదే కథ జరిగింది ఇప్పటిదాకా.
అవన్నీ ఎజెండాలు తీసేయి, ఒకటే ఎజెండా అగ్రిమార్ట్ గురించి.
నీదేదైనా వ్యక్తిగతంగా ఉంటే దానికి ఇంకొక పేజీలో రాయి, దానికి బాజాప్తా పెడతాం.
హలో,
చైర్మన్ సార్ ఇవన్నీ వద్దు, అగ్రిమార్ట్ గురించి చర్చించుకుందాం. అవసరం ఉంటే మళ్ళీ రేపు మీటింగ్ పెట్టుకుందాం, రేపు మళ్ళీ ఎజెండా రాసుకుందాం.
రామ్ గారు వాట్సాప్
ఈ ఎజెండాలు అన్ని రాపిచ్చి అన్నిటికీ సంతకాలు పెట్టమంటే మేము పెడతాం.
ఇయ్యాల పెట్టేలే సంతకం కానీ
ఉన్నదా?
ఏముంది?
ఈ ఎజెండా
రూపాయలు సొసైటీ క్యాష్ బ్యాలెన్స్
అరే ఇవన్నీ పక్కకు పెట్టు, తర్వాత చూద్దాం. ఇవన్నీ ముందుకు కానీ అగ్రిమార్ట్ ఒకటి కానీ ఒడిసిపోతుంది. నాలుగు
ఉండే సాయిలకు రావాలి, దీనికి
అది కూడా మాకు ఎన్నడిగి పెట్టినావని నువ్వు ఎన్నడిగి పెట్టినావు లెక్కల పత్రం
సంబంధం
ఒకటేనా?
ఏమన్నా ఉంటే ఆడిట్ ఉన్నది, ఆడిట్ ఉన్నది, ఆడిట్ ఉన్నది.
ఈ రోజు రాద్దాం, మిగిలిన దాని గురించి మాకు సంబంధం లేదు.
నీ ఆడిట్ బంగారం పడితే ఆడిట్ అంతే.
అవన్నీ రేపు రేపు పెట్టుకుందాం మీటింగ్. అన్నిటికీ సంతకాలు పెట్టమంటే
ఇప్పుడు కూడా ఇది కూడా మళ్ళా మీడియా
భాగంపై సమగ్ర విచారణ జరపాలని ఏకగ్రీవంగా ఆమోదిస్తూ తీర్మానించనైనది. ఇంకే
మిగతా ఎజెండాలు తీసే అవన్నీ చర్చించుకుందాం.
ఏంటి చర్చించ ఏజెండా
రెండు పేజీలు రాసిండు,
అప్పటి నుంచి నేను మొత్తుకుంటున్నా,
మీ ముంగట్నే మొత్తం
రాసే రాస్తున్నాడు.
అద్దు అద్దనంగా రాసేడు రాస్తున్నావు.
నువ్వు రా, ఎన్ని రాసినా మేము సంతకం పెట్టలేదు. దీని గురించి ఏం మాట్లాడు?
అగ్రిమార్ట్ గురించి మాట్లాడము, మిగిలిన దాని గురించి మాట్లాడము మన
పెట్టేదానికి పెడతాం,
మరి నువ్వు దానికి ఇది క్లియర్ అయ్యి కదా అంటుండు కదా.
తర్వాత విషయం.
ఏంటి
ఈ అగ్రిమార్ట్దే ఒకటే మాట్లాడదాం అంటుండు.
మాట్లాడరు కదా మీరు, కార్యవర్గ సభ్యులు మాట్లాడు,
అరే నువ్వు నువ్వు సీఈఓ కాదా?
మాట్లాడదాం.
నేనేం మాట్లాడా?
అగ్రిమార్ట్కు ఎన్ని పైసలు కట్టినా వచ్చింది, ఎన్ని కట్టినావు, ఎన్ని కట్టినావు
ఆ మూడు లారీలు వచ్చినాయి కదా, బిల్స్ మీ ముంగటే ఉన్నాయి కదా, మీ బిల్స్ మీ బిల్స్ ముంగటే ఉన్నాయి కదా.
ఎన్ని కట్టినావు?
నువ్వు నువ్వు అందరు
నాలుగు లక్షల ఇరవై ఐదు వేలు పోగా మిగతాది కట్టినాం. నాలుగు పదకొండు లక్షల నలభై వేలు ఈయన చూపిస్తున్నాం కదా.
ఏడా బిల్స్ బిల్స్ ఒక నిమిషం ఆగు. బాబా, బిల్స్ ఇవ్వను కదా, బిల్స్
కొత్తగా బిల్స్ ఆడిట్ కాలేదా?
ఏడైంది?
ఆడిట్
మళ్ళీ ఆడిట్ గురించి అది బిల్స్ కదా. ఆడిట్
ఆడిట్ మీరు తె- తెలిసి ఉండాలా? తెలిసిన వాళ్ళు ఆడిట్ ఆడిట్ ఆడిట్
పోలే, మేము చదువుకోలేము.
ఆడిట్ తప్పు ఉందని అంటున్నారు అందరూ.
తప్పుంటే మరి మీరు ఆడిట్ చేసిన వాళ్ళు
ఆడిట్
ఆడిట్ ఒక నిమిషం అన్న. ఒక నిమిషం.
ఆడిట్
అసలు నాసి రకం తేవాల్సిన అవసరం ఏమిటి వచ్చింది? రైతులతో చెలగాటం ఇది కావాలి. నేను పెట్టి నాసి రకం వస్తువులు మీరు ఓడదేమంటారు. దొంగ సంతకాలు పెట్టించుకొని తెప్పించుకొని ఈ రైతులతో చెలగాటం చేసి
అదే కదనే వాళ్ళు ఆడిట్ చేసి చూపించింది.
అశోక్ భాయ్, అశోక్ భాయ్, సరే ఆడిట్ అన్నావు కదా?
అవు.
రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై మూడు ఇరవై రెండు ఆడిట్ అయింది అంటున్నావు.
ఏది? ఆ మొత్తం
అన్న అన్న ఒక నిమిషం ఆగే.
Twenty two twenty three already done.
ఆ ట్వంటీ త్రీ ట్వంటీ టూ గురించి Audit audit
Already done. And audit audit certificate issued.
Audit తప్పు ఉన్నది, దాని గురించి సమగ్ర విచారణ చేయమని అది కూడా అన్నా బాగా
దాని రిపీట్.
మీరు రాసుకో, నేను రాయను.
మేము
మరి ఎందుకు రాయవు? అదే కదా, మేము చెప్పింది రాయవు.
ఎందుకు రాయాలి?
నేనే రాసింది.
ఎందుకు రాయాలి?
మీరు డీసీఓకు రాయండి.
మేము ఏమంటున్నాము?
డీసీఓకు రాయండి.
ఏమంటున్నాం? ఎజెండా రాస్తే మేము దాని గురించి చర్చించుకున్నామని డీసీఓ దగ్గరికి వెళ్తాం మేము, అక్కడ కంప్లైంట్ ఇస్తాము.
అవు.
దీని గురించి చర్చించుకున్నామని రాయి కదా, ఏమైతుంది నీకు?
రాసినా కదా.
ఏమని రాసినావు? ఆడిట్ గురించి రాయి.
ఏది?
మేము ఆడిట్ తప్పు అంటున్నాం. అది ఆడిట్ మాకు చెప్పి ఆడిట్ మాకు చెప్పేవారు చేయలే.
మీరు అక్కడ రే-
వచ్చి ఆఫీస్కి వచ్చి ఆడిట్ వాళ్ళు ఏం చేస్తారు? వచ్చి ఆఫీస్ రికార్డు చూసుకుని వాళ్ళు ఆడిట్ చేసుకుని పోతారు.
అవు.
మాకు చూపించాలి అది.
అవు.
మాకు చూపించాలి అది.
అవు.
ఆడిట్ తప్పు అని అంటున్నాము, దాని గురించి సమగ్ర విచారణ జరగాల అని ఈ మీటింగ్ లో ఎజెండాలో పాస్ చేయి.
రాయండి సార్. How do it it is possible? Write down.
ఎందుకు పాసిబుల్ కాదు?
Write down.
ఎందుకు పాసిబుల్ కాదన్నా? నువ్వు బెదిరితే నువ్వు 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 బెదిరితే బెదిరి నువ్వు బెదిరితే బెదిరిపోతావు అనుకునేది ఆ?
You are a quali- you are a qualified person. What are you talking? What are you talking? You are బెదిరిపోను కాదు.
అరే ఆడిట్ తప్పు అంటున్నాం మేము,
అరే education, how do is audit wrong?
Audit తప్పు అంటాం, ఆడిట్ తప్పు అంటున్నాము.
అరే
ఏమన్నా అయితే మొత్తం బాడీ కూడా డిజాల్వ్ కానీ దానికి సిద్ధంగా ఉన్నాం మేము.
you are not
రాజీనామా చేస్తాం,
నీకేమైతుంది
you are you are not a single person
రాజీనామా చేస్తాం. నువ్వు మాకు అవసరం లేదు, అవసరం లేదు,
dissolve కానీ
for audit, for audit,
రాజీనామా చేస్తాం. మేమేమి
body
for audit.
రాజీనామా చేస్తాం.
I am the responsible.
body dissolve కానీ body dissolve కానీ
I am the I am the responsible person.
రా రాజీనామా చేస్తాం.
I am the responsible
body dissolve
నాకు
person
body dissolve కానీ
body
to do doing the work here.
body dissolve కానీ
Thirty six years.
నువ్వు ఏం
ఏంది thirty six ఇయర్స్?
What you say?
చేసారు?
పోలేకైంది
ఏం
What you say?
నాకు నా age thirty six years, నా age thirty six years, నా age thirty six
What you say? What you say?
I say this correct.
years.
మాట్లాడు, అయ్యో కూర్చో.
What you say? నువ్వు
అరే
You are a qualified person.
సభ్యులు కూడా,
అది
సమాధానం చెప్పాలి కానీ
ఆ సభ్యులు కూడా ప్రెస్ meet లో నువ్వు
Qualified person.
నువ్వు అడిగిన దానికి
నువ్వు చెప్తున్నావు ఎట్లా?
మాట్లాడితే అదే అరే నువ్వు ఏం చేస్తున్నావు గురించి?
నువ్వు అడిగిన దానికి సమాధానం చెప్పాలా? కానీ మీ మీదకి లేచి how you say go why?
నువ్వు నువ్వు ఖండిస్తావా ఖండించమని? అరే కూర్చోమన్నా, కూర్చోమని, అక్కడ కూర్చోమను.
కూర్చోమంటున్నావు కదా.
ఎందుకు పోతున్నా ఆయన?
ఇప్పుడు నువ్వు అందరం ఒక్కో సభ్యుడు అడిగితే దానికి
ఎందుకు లేచిపోతున్నా ఆయన?
కొంచెం మాట్లాడు.
సమాధానం చెప్పురు కదా
మీకు ఆడిట్ మీద చెప్పింది నేను.
ఇబ్బంది కాదు భయ్.
అందరికి.
నువ్వు రాయమంటే ఎందుకు రాస్తలేడు? ఎందుకు
అది ఇప్పటిదాకా పోలేదు డీసీఓ గారికి, ఎందుకు పోలేదు మరి?
దాని గురించి కూడా అవసరం లేదంటున్నాను. డీసీఓ గారు పుట్టిందా లెటరు?
దాని గురించి కూడా చెప్పాలి కదా.
ఇంతకు ముందు మనం సంతకాలు పెట్టి డీసీఓకి ఇచ్చిన పోయిందా?
ఇచ్చామని చెప్పినా ఎప్పుడు వచ్చింది?
డీసీఓ ముట్టిందా?
ఆ రోజు
ఇప్పటిదాకా విచారణ జరిగిందా?
చిత్తు
మరి
జర్పల్లిలో మీటింగ్
కాగితం మీద అన్న చిత్తు కాగితం మీద రాసి మేము డీసీఓ దగ్గర మేము ఆ డైరెక్టర్లకు కంప్లీట్ చేస్తే ఆ లెటర్ పుట్టింది.
ఎందుకు అవుతుంది అది? అదే పుట్టింది, ఇప్పటిదాకా రాలే,
లెటర్ ప్యాడ్ మీద చైర్మన్ సంతకం పెట్టి మేమందరం సంతకం పెట్టి లెటర్ డీసీఓకి రాస్తే ఆ లెటర్ ఇంకా ముట్టలు ఇక్కడ చిత్తు కాగితం ఉన్న
పుట్టలేదు, ఇప్పటిదాకా లేదు.
మనం పోయినాం.
విలువ
ఆ రోజు
ఇప్పుడు నువ్వు అందరం సభ్యుడు అడిగితే దానికి
ఎందుకు వేసుకుంటున్నాడు?
కొంచెం మాట్లాడు.
సమాధానం చెప్పురు కదా
మీకు ఆడిట్ మీద చెప్పింది నేను.
ఇబ్బంది కాదు భయ్.
అందరికి.
నువ్వు రాయమంటే ఎందుకు రాస్తలేడు? ఎందుకు
అది ఇప్పటిదాకా పోలేదు డీసీఓ గారికి, ఎందుకు పోలేదు మరి?
దాని గురించి కూడా
డీసీఓ గారు పుట్టిందా లెటరు?
దాని గురించి కూడా చెప్పాలి కదా.
ఇంతకు ముందు మనం సంతకాలు పెట్టి డీసీఓకి ఇచ్చిన పోయిందా?
ఇచ్చామని చెప్పినా ఎప్పుడు వచ్చింది?
డీసీఓ ముట్టిందా?
ఆ రోజు
ఇప్పటిదాకా విచారణ జరిగిందా?
చిత్తు
మరి
జర్పల్లిలో మీటింగ్
కాగితం మీద అన్న చిత్తు కాగితం మీద రాసి మేము డీసీఓ దగ్గర మేము ఆ డైరెక్టర్లకు కంప్లీట్ చేస్తే ఆ లెటర్ పుట్టింది.
ఎందుకు అవుతుంది అది? అదే పుట్టింది, ఇప్పటిదాకా రాలే,
లెటర్ ప్యాడ్ మీద చైర్మన్ సంతకం పెట్టి మేమందరం సంతకం పెట్టి లెటర్ డీసీఓకి రాస్తే ఆ లెటర్ ఇంకా ముట్టలు ఇక్కడ చిత్తు కాగితం ఉన్న
పుట్టలేదు, ఇప్పటిదాకా లేదు.
మనం పోయినాం.
విలువ లెటర్ ప్యాడ్ లేదు, సొసైటీ లెటర్ ప్యాడ్ లేదు.
ఆ రోజు డీసీఓ లేడు, ఫోన్లో మాట్లాడినా కలెక్టర్ ఏది దర్పల్లిలో మీటింగ్ ఉన్నది.
ఇది సొసైటీ పరిస్థితి.
ఆ రోజు ఫోన్ కాల్ ఉంటుంది, రికార్డ్ ఉంటుంది, నేను వేరే ఒకరు కూడా మాట్లాడిపిస్తాను.
ధర్పల్లి మీటింగ్ కాదు, ధర్పల్లి మీటింగ్ కాదు భయ్.
ఆడ ఇచ్చినాం, కాకపోతే ఆడ మిస్ అయిందా లేకపోతే
Chairman sir,
ఎట్లా మిస్ అవుతుంది?
ఫైల్లో రికార్డ్ అయిందా ఉండదు.
లెటర్ ప్యాడ్ మిస్ అవుతుంది,
లేకపోతే
chairman sir,
చిత్తు కాగితం మిస్ కాదు.
వందకు వంద శాతం ఆడ దొరికి పోవడం కూడా ఉండదు.
chairman sir, chairman sir, chairman sir, ఈ లెటర్ మనము లెటర్ ప్యాడ్ మీద రాసిస్తే ఏమన్నాడు? అవకతవకలన్నీ బయట పడితే సొసైటీ మొత్తం పోతారంటే దానికి కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పినాం. అప్పుడు మేము
నేను చెప్పిన అవకతవకలు బయట పడని మొత్తమే పోనీ కదా, ఏం
నేనేమంటున్నా ఇప్పటికి కూడా
తప్పు చేయకుంటే తప్పు చేయకుండా మనం బాడీ కరెక్ట్ చేస్తున్నాం, పాత బాడీ తింటున్నాం.
పోయింది?
మనకేం మనకేం అవసరం అన్న?
ఇప్పుడు మీ అడుగుడు అయిపోయిందా? నేను చెప్తే అడుగుడు అయిపోయిందా?
ఏం ఆర్గ్యుమెంట్ అయిపోయింది నన్ను? అడుగు రాలే.
అదే మీరు అడుగుర్రి, నేను చెప్తా. లేదంటే నేను చెప్పినాక మీరు అడుగురు. ఇద్దరం కోరుకుంటే వాదన లేకుంటే అది
మనం ఎన్ని తెప్పించినాం లోన్లు? ఆడికి ఎన్ని పైసలు కట్టినాం? నాసిరకం
వాళ్ళు అమ్మక ఆపేరు ఉంటుంది. మీరు ఎందుకు మీరు
నాసిరకం అని తెలిసినాక మాకు నాసిరకం అంటగట్టినావని ఎవరికన్నా అధికారికి, పై అధికారికి కంప్లైంట్ ఇచ్చినావా?
చేసినామా? అధికారులు ఆఫీసర్లు వాళ్ళు
చైర్మన్ సార్,
కంప్లైంట్ ఇస్తే
చెప్పిండ్రు
నేను నమాజ్ పోతున్నా, నమాజ్ టైం అయింది, ఇవాళ శుక్రవారం.
కంప్లైంట్ ఇస్తే కంప్లైంట్ ఇస్తే ఆ కంప్లైంట్ పేపర్ చూపించండి మాకు.
పోయిరా పో.
నాసిరకం ఎంతకంటే పెట్టిండు మాట కంప్లైంట్ ఇచ్చిందా ఇయ్యలేదా?
కంప్లైంట్ ఇవ్వలే మాట పరంగానే సార్ ఏంది అంటే ఆయన వచ్చిండు, వేరే దగ్గర టెస్ట్ చేసిర్రు, అట్లాంటి మందులు అమ్మకూడదు, కంపెనీ మంచిది కాదని క్లోజ్ చేసినాం. అప్పుడు కూడా తెలిసింది, క్లోజ్ చేసినాం.
నాసిరకం అని తెలిసింది కదా, మరి తెలిసినప్పుడు కంప్లైంట్ ఎందుకే రాదు? రైతులు ఎంత నష్టపోయిన రోజు ఆ సంవత్సరంలో ఏ పంట రాలేదు.
ఇది అగ్రిమార్ట్ ఏ కంపెనీ తెచ్చారు? అగ్రిమార్ట్ ఏది?
అగ్రిమార్ట్
అగ్రిమార్టే.
పేరు అగ్రిమార్ట్ అది.
పేరు అగ్రిమార్ట్.
సరే తెచ్చిర్రు, అమ్మిర్రు, పదహారు లక్షల ఇరవై వేల రూపాయల మాల్ అమ్మిర్రు.
ఆ కంపెనీ ఏ సొసైటీ వాళ్ళు వాళ్ళు
బిల్లులు మాత్రము
కమిషన్ ఎక్కువ వస్తుందని
ఎన్ని లక్షలు తెచ్చారు?
తొమ్మిది లక్షల నలభై రెండు వేల బిల్లులు మాత్రమే ఉన్నాయి.
ఇస్తారు. ఇంకా ఏది కాదు, ప్రతి బిల్లు ఉంటుంది.
మిగిలిన పైసలు ఎటు పోయినాయి అవి?
ఒక్క రూపాయి ఎటుపోదానికి ఛాన్స్ ఉన్నది. ప్రతి బిల్లు పెడతా.
నిన్ననే మొత్తం బోర్లు వేసిర్రు, నిమ్మాది మొత్తం బోర్లు వేసిర్రు.
ఫోన్ టిప్పర్లో చూపించిందా మీకు కంప్లైంట్ ప్రతిదీ వేసి ఇస్తారు మీకు.
ఇక్కడ బోర్లు వేస్తే దొరికినాయి కానీ లాస్ట్ గాడిదకు వచ్చింది
అది రేటు ఎంత? అది అగ్రిమెంట్ ఎంత రేటు బ్యాగు?
పన్నెండు యాభై.
పన్నెండు యాభై.
మిత్రమా ఎప్పుడు కానీ కంపెనీ ఎక్కువ కానీ నాగార్జున కానీ కంపెనీ తెప్పిస్తారు.
ఆ కంపెనీ ఎవ్వరు వాడాలి,
కంపెనీ
ఇది బయటకి తెచ్చిన బ్రాండ్ బయట బ్రాండ్.
కంపెనీ రాదు. కమిషన్ ఎట్లా వస్తుంది? మనకి కక్కుర్తి వాడాలి. ఆ కంపెనీ తెచ్చి మనకి ఎన్ని లేవు? బారాబత్తి సోడా ఉంది, బీస్ బీస్ ఉంది, ఎన్ని కంపెనీలు లేవు? లేదు.
మనకు అప్పుడు మార్కెట్ బాకీ ఉన్నాయని చెప్పి మార్కెట్ బాకీ
ఎట్లా వస్తున్నాయి?
గత చైర్మన్ చేసిన ఇరవై లక్షల బాకీలు
అందుకోసం మనం తెచ్చినాం. నాసి రకం
ప్రతి సొసైటీకి బాగున్నది, అన్ని సొసైటీలకు బాగున్నది.
పదహారు లక్షల బాకీలు, ఇంకా కేవలం నాలుగు లక్షల బాకీ మాత్రమే ఉంది.
అన్ని సొసైటీలకు వచ్చినప్పుడు మనకెందుకు రాదు?
అది ఏ సొసైటీ ఏ చైర్మన్ చేసినా మాకు సంబంధం మేము కట్టుకుంటూ వచ్చింది.
ఏ సొసైటీకి వస్తలేదు, చెప్పిండ్రు
ఎందుకు వస్తలేదు?
కమిషన్ అదే కట్టేసింది.
కదా మీకు.
ఎందుకు వస్తలేదు?
వాళ్ళ రికార్డు మీకు.
మేము తెచ్చుకుని పక్క పొడ సొసైటీకి తెచ్చుకుంటలేమా? అంటే లేనప్పుడు
అంటే మన దగ్గర ఒక్కొక్కప్పుడు మన దగ్గర ఉంటుంది, ఒక్కొక్క దగ్గర వాళ్ళ దగ్గర ఉంటుంది. అంటే కొన్ని టైంలో మన దగ్గర ఉంటలేదు.
పది రూపాయలకు ఎక్కువ అమ్మవలసిన అవసరం లేదు.
అదే అది అది కూడా అది అడుగు.
పది రూపాయలు ఎక్కువ మూడు మనం అని దానికి ఒప్పుకుంటున్నాము.
ఏదైనా ఉంటే తప్పిదాన్ని జరిగితే నాకు శిక్ష వేస్తాడు. నేను ఇప్పటికి కూడా మీడియా ముంగట కూడా చెప్తున్నా అదే మాట. వాళ్ళు వచ్చి నిన్న పొద్దున వస్తే కూడా అదే మాట అయిపోయింది. ఏదున్నా కలెక్టర్ కంప్లైంట్ చేయమని డీసీఓకి వేస్తాడు, ఎంక్వైరీ చేస్తాడు. ఏదైనా తప్పు ఉంటే డబ్బుల విషయం ఉంటే నాకు డబ్బులు వేస్తాడు, లేదంటే నన్ను సస్పెండ్ చేస్తాడు.
మేము మేము అడిగిన ప్రశ్నలకు సీఈఓ లేచిపోయే అవసరం లేదు.
టైం అవుతుందని ఐదు లక్షలని నమాజ్
సమాధానం చెప్పాలా?
ఆయన నమాజ్
టైం
సమాధానం చెప్పాలా?
తర్వాత
ఓకే, మళ్ళీ ఆలోచన చెప్పాలి కదా.
సమాధానం చెప్పి వెళ్ళిపోవాలా?
నమాజ్ టైం అవుతుంది, నమాజ్ టైం అవుతుంది, పోయి వస్తా అని చెప్పిపోతున్నారు అందరం పోతాం,
అంటే తప్పు చేసినట్టే కదా అక్కడ. నమస్తే అయితే మంచిదే, మీటింగ్ తప్పలేదు, ఓకే.
దానికి దీనికి సంబంధం లేదు. మీటింగ్ పెట్టారు కదా అధ్యక్ష,
ఆ.
వెళ్ళిపోలే.
మరి మీటింగ్ కూడా నమాజ్ అయినా పెడితే అయిపోతుండే కదా.
మీటింగ్ పెట్టారు, సమయం ఇచ్చారు. ఆ సమయంకు మేము కట్టుబడి ఉన్నాం. మీరు అడిగిన దానికి మేము అడిగిన దానికి మీడియా ముఖంగా ఉందా? కూలంకుషంగా ఏ విషయాలంటే విషయాలు చర్చించడానికి అందరం వచ్చినాం కదా. మీ శుక్రవారం అని తెలుసు, మీటింగ్ పోస్ట్ పోన్ చేసేది ఉండే.